అందుకనే మన లవర్ గురించి కానీ, అంటే మ్యారేజ్కి ముందు ప్రతి ఒక్కరికి ఏదో సిచ్యువేషన్లో లవర్ ఉంటుంది కదా, సో ఆ లవర్ గురించి కానీ గర్ల్ ఫ్రెండ్ గురించి కానీ మ్యారేజ్ అయిన తర్వాత వైఫ్కి చెప్పకూడదు అని క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో దేనికి దేని గురించి అంటే మాత్రం అదేనండి మన విక్టరీ వెంకటేష్ గారి మూవీ సంక్రాంతికి వస్తున్నాం ఉంది కదా, సో ఆ మూవీ గురించి అనమాట. స్టోరీ అయితే మనకి క్లియర్ కట్గా చెప్పేశారు. ఏంటి అంటే మాత్రం వెంకటేష్ గారు మీనాక్షి చౌదరి గారితో వర్క్ చేస్తున్నప్పుడు ఆ లవ్ స్టోరీ అదంతా కూడా రివీల్ చేశారని అర్థమవుతుంది. అయితే మొత్తం అంతా ఐశ్వర్య రాజేష్ గారికి ఎక్స్ప్లెయిన్ చేశారు వైఫ్ కాబట్టి నీట్గా, కానీ ఒక ఆపరేషన్ కోసం ఆయన రావాల్సి వచ్చే సిచ్యువేషన్ అనమాట. సో మరి జాబ్కి వాటన్నిటికీ దూరంగా ఉంటూ ఫ్యామిలీ లైఫ్ చక్కగా లీడ్ చేసుకుంటూ ఉన్నారు పంచి కట్టుకొని. కానీ ఆయన రావాల్సిన సిచ్యువేషన్ కోసం పిలవడానికి మీనాక్షి చౌదరి గారు అయితే వచ్చినట్టు తెలుస్తుంది. సో మరి వచ్చి ఆయన్ని మీట్ అయ్యేటప్పుడు ఆటోమేటిక్గా మరి ఎవరు అనే క్వశ్చన్ అయితే వస్తుంది కదా ఏ వైఫ్కైనా. ఒక అమ్మాయి ఇంటికి వచ్చి వాళ్ళ హస్బెండ్ని మీట్ అవుతుంది అంటే ఎవరు ఈ అమ్మాయి అని డౌట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో ఈవిడికి అలాగే వచ్చినట్టయితే అర్థమవుతూ ఉందన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో మరి ఆటోమేటిక్గా ఎవరు అని చెప్పాలి కదా, చెప్పారు ఆవిడే గర్ల్ ఫ్రెండ్ అని అర్థమైంది. సో అప్పటి నుంచి కూడా ఇక ఐశ్వర్య రాజేష్ గారు రకరకాల కోణాలు అయితే బయటకు వచ్చినాయి, అదే యాంగిల్స్ అయితే బయటకు వచ్చినాయి అనమాట. మామూలుగా ఉండదు అక్కడ కామెడీ అని చెప్పి అర్థమవుతుంది. సో ఒకవైపు ఏమో పెళ్ళికి ముందు ప్రేమించిన అమ్మాయి, ఇంకొక వైపు ఏమో పెళ్లి చేసుకున్న తర్వాత ప్రేమిస్తున్న భార్య. సో వీళ్ళిద్దరి మధ్యలో వెంకటేష్ గారి సిచ్యువేషన్ ఏంటి అనేది మూవీగా ఉంది. అలాగే యాక్షన్ ఉంది. మెయిన్లీ అనిల్ రావిపూడి గారి మూవీస్లో కామెడీ అనేది మిస్ అవ్వకుండా మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా. సో అదైతే మాత్రం ఇందులో కూడా గట్టిగానే ప్లాన్ చేసినట్టు అర్థమవుతుంది. అలాగే ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ విక్టరీ వెంకటేష్ గారు యూనిఫామ్లో ఒక మంచి లుక్లో అయితే కనబడబోతున్నారని చెప్పి క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. సో ఇది విక్టరీ వెంకటేష్ గారికి చాలా స్ట్రాంగ్ బేస్ అని చెప్పాలి. అంటే ఫ్యామిలీకి సంబంధించిన మూవీస్ ఆయన తీసినవన్నీ కూడా మ్యాక్సిమం హిట్లే ఉన్నాయన్నమాట. సో మరి ఆ కాన్ఫిడెన్స్తో అయితే మళ్ళీ అనిల్ రావిపూడి గారు ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీనే తీసుకెళ్లారని చెప్పొచ్చు. ఈ మధ్యకాలంలో ఫ్యామిలీస్ వచ్చి చూసేలాగైతే రేర్గా ఉంటున్నాయి మూవీస్, అంటే ఎక్కువగా యూత్ ఆడియన్స్నే టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో మరి ఈ మూవీతో మళ్ళీ లేడీ ఫ్యాన్స్ ఉన్నారు చాలామంది విక్టరీ వెంకటేష్ గారికి, వాళ్ళందరూ థియేటర్స్కి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే ఈ సంక్రాంతికి ఒక మంచి మూవీతో రాబోతున్నారని చెప్పి అర్థమవుతుంది. మరి చూద్దాము ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పి మూవీ రిలీజ్ అయిన తర్వాత మనకి ఇంకా క్లారిటీగా అయితే అర్థమవుతుంది. సో ఇది నా రివ్యూ మాత్రమే. ట్రైలర్ చూసాక మీకేమనిపించింది అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.